ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై ఐదు, మూడవ భాగం. నా మీద ప్రభావాలు. యుక్త వయస్సు ఉన్నవారు అందరికీ లాగానే నా మీద సినిమాలు, పుస్తకాలు, వీడియోలు, వీడియో గేమ్స్ ప్రభావం చూపడం మొదలుపెట్టాయి. అందరికీ లాగే నడిస్తే నేను ఎందుకు ఇలా ఉంటానో చెప్పండి. ప్రేమదేశం, ప్రేమికుల రోజు, తొలి ప్రేమ సినిమాలు నడుస్తున్న కాలంలో నేను వీటితో పాటుగా ఆధ్యాత్మిక సినిమాలైన అన్నమయ్య, యోగి వేమన, భక్త తుకారం, త్యాగయ్య లాంటి సినిమాలతో పాటుగా ఆ నలుగురు, మీ శ్రేయాభిలాషి, గమ్యం, మేము, మాయాబజార్, పరమానందయ్య శిష్యుల కథ ఇలాంటి సినిమాలు కూడా చూసేవాడిని. అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలు, పుస్తకాలు చదివేవాడిని. మీరు ఏం చూస్తే మాకెందుకంటారా? ఒక్క నిమిషం ఆగండి. నాకు దీక్షా గురువు చేసిన శక్తిపాతం పుణ్యమా అని మామూలుగా చూసే సాంఘిక సినిమాలలో కూడా నాకు ఆధ్యాత్మిక భావాలే కనిపించేవి. నిజగురువు హస్తస్పర్శ వలన నాకు ఈ మాయాపూరిత ప్రపంచం కాస్త పరబ్రహ్మ స్వరూపంగా కనపడే భాగంలో నేను చూసిన సినిమాలలో నాకు అంతా ఆధ్యాత్మికమే కనబడేది. అది ఎలా ఉంటుందో మీకు తెలియచేయాలనే తపనతో దీనిని రాయటం జరిగింది. నేను చూసిన లేదా చదివిన వాటిలో నాకు ఆధ్యాత్మిక భావాలు కనిపించేవి. నేను అందరిలాగానే సినిమాలు చూసినా వాటిలో నాకు కొత్తగా ఆధ్యాత్మికత కనబడేది. అంతెందుకు, సుస్వాగతం పవన్ కళ్యాణ్ సినిమా చూద్దాం. అందులో ప్రేమికుడు తన ప్రేమ కోసం పడే తపన, తాపత్రయం ఉంటే అది నాకు ఒక యోగి లేదా సాధకుడికి స్త్రీ వ్యామోహం ఎలా ఉంటుందో చెప్పినట్లుగా అనిపించేది. అంటే నా దృష్టంతా నాకు తెలియకుండానే ఆధ్యాత్మికత వైపు వెళుతూ ఉండేది. అలా నేను ఏ సినిమాలో లేదా పుస్తకంలో నాకు ఏమి భావాలు కలిగినా మీతో చెప్పాలని అనిపించింది. అందుకే రాయటం జరిగింది. అన్నమయ్య నాగార్జున సినిమా. ఈ సినిమా అంతా ఆధ్యాత్మికతమే. అందులో మాకు సృష్టి చేయటానికి తల్లిదండ్రులు పడే వ్యధ, ధనకాంత అనే మాయలు, మరదళ్లను వదిలించుకున్న సాధకుడు ఒక నిజ భక్తుడికి ఏం కావాలో, ఏమి వదిలించుకోవాలో, ఏం పొందాలో చెప్తాడు. దైవానికి భక్తునికి మధ్య అనుబంధం ఎలా ఉంటుందో, కీర్తి, ధన, కాంత వ్యామోహాలలో పడితే సాధకుడికి వచ్చే కష్ట నష్టాలు, సుఖభోగాలు ఎలా ఉంటాయో, తన భక్తితో ఇష్టదైవమే వచ్చి తన మాయామోహంలో ఎలా పడేస్తాడో, ఆయనకు సేవలు చేయాల్సిన చోట ఆయన సేవలు ఎలా చేస్తాడో, తన భక్తుని కోసం ఒక దైవం ఏ విధంగా తపన తాపత్రయం పడతాడో నాకు కనపడింది. మీకు ఇలాగే కనపడిందా? లేదు కదా. ఇలాంటి రివ్యూలు ఎక్కడా కూడా చదివి ఉండరు కదా. పరమానందయ్య శిష్యుల కథ రామారావు గారిది. ఈ సినిమాలో నాకు ఒక అంశం బాగా నచ్చింది. అదేంటంటే అప్పటిదాకా ఒక స్త్రీమూర్తిని కామదృష్టితో చూసిన వక్షస్థలంలో శివలింగ ఆరాధన సమయం కల్లా హీరోకి కాస్త ఆ వక్షస్థలంలో శివలింగం చూడటం, దానినే పూజించడం ఎందరికి సాధ్యపడుతుందో ఒక్కసారి ఆలోచించండి. అలాగే మానసికంగా కూడా స్త్రీ భావనలు చెయ్యని ఋషులకు కూడా శాపాలు రావడం చూస్తుంటే సాధకుడు ఎంతటి జాగ్రత్తగా ఉండాలో తెలిసింది. అలాగే క్రమం తప్పని, వేళ తప్పని శివపూజ చేస్తే ఎలాంటి పూజా ఫలితం కలుగుతుందో తెలిసింది.
పూజకు కావాల్సింది దేహశుద్ధి కాదని, మనసు శుద్ధి ప్రధానమని, అందుకే శ్రీవక్షస్థలం ఒక లింగమూర్తిగా భావించుకుని కథానాయకుడు చేసిన పూజ కైలాసంలో ఉన్న పరమేశ్వరునికి చేరిన విధానం చూస్తుంటే నాకు అర్థమైంది. ఆ నలుగురు రాజేంద్ర ప్రసాద్ గారిది. ఈ సినిమాలో కుటుంబ బంధాలు ఎలా ఉంటాయో చెప్పడం జరిగింది. వాటిని కేవలం బాధ్యతగా నిర్వహించాలని, లేదంటే వారిని ప్రేమించినా లేదా మోహించినా లేదా వారి యందు ప్రేమ ఆప్యాయతలతో వ్యామోహం చెందితే ఆ తండ్రి పడే తపన కష్టాలు ఎలా ఉంటాయో తెలిసింది. వేటి యందు కూడా అతిగా ఉండరాదని, కేవలం బాధ్యతగా, సాక్షిభూతంగా, ఆధారభూతంగా చూడాలని తెలిసింది. యోగి వేమన నాగయ్య గారిది. ఈ సినిమా ద్వారా సాధకుడికి స్త్రీ వ్యామోహంలో పడితే వచ్చే బాధలు, రసవిద్య ద్వారా బంగారం తయారు చేసి బైరాగిగా మారటం, తన అన్నయ్య కూతురు చనిపోతే శ్మశాన వైరాగ్యం కలగటం, గురూపదేశం ద్వారా సిద్ధి పొందటం, సిద్ధులయందు కూడా ఎలా వైరాగ్యం కలిగి ఉండాలో చెప్పటం, నిజమైన బ్రహ్మజ్ఞాని ఎలా ఉంటాడో, ఎలా తింటాడో, ఎలాంటి తత్వాలు చెప్తారు వివరంగా చూపించడం జరిగింది. ఘోర ఏఎన్ఆర్. ఈ సినిమాలో భక్తి పారవస్యం ఎలా ఉంటుందో, భార్యల విరహ వేదనలు ఎలా ఉంటాయో, నిజ భక్తుడికి ఉండవలసిన లక్షణాలు, ఉండకూడని లక్షణాలు, అహంకారం పోయిన భక్తుడు నామదేవుడికి బుద్ధి చెప్పటం, యోగశక్తులు ఎలా ఉంటాయో జ్ఞానదేవుడు ద్వారా చూపించటం, నిజ గురువు ఎలా ఉండాలో చూపించడం చాలా బాగుంది. భక్త తుకారం ఏఎన్ఆర్ గారిది. ఈ సినిమాలో ఒక సాధకుడు తన నిజ భక్తిలోకి ప్రవేశించినప్పుడు వచ్చే కష్టాలు, మాయలు, మర్మాలు, కీర్తి, పరస్త్రీ వ్యామోహం, పరీక్షలు, ఇతరుల అసూయ ద్వేషాలు, కుటుంబ బాధ్యతలు, తపన, తాపత్రయం, స్పందన లేని స్థితి ఎలా ఉంటుందో నాకు తెలిసింది. విప్రనారాయణ ఏఎన్ఆర్ గారిది. ఎంతటి మహాభక్తుడైనా రవ్వంత స్త్రీ వ్యామోహం కలిగితే వచ్చే కష్టనష్టాలు ఎలా ఉంటాయో ఈ సినిమా ద్వారా తెలుసుకున్నాను. అలాగే నవవిధ భక్తి విధానాలలో అర్చనా భక్తి ఎలా ఉంటుందో కూడా గ్రహించాను. అభినందన కార్తీక్ గారిది. ఒక స్త్రీని ప్రేమిస్తే వచ్చే ప్రేమ, విరహ వేదన ఎలా ఉంటాయో ఈ సినిమా పాటల ద్వారా చాలా తెలుసుకున్నాను. సంసారం ఒక చదరంగం గొల్లపూడి గారిది. ఉమ్మడి కుటుంబంలోని కష్టనష్టాలు, వారి మధ్య ఏర్పడే సున్నిత భావాలు, సమస్యలు, వాటిని ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకోవడం జరిగింది. ప్రేమిస్తే భరత్ గారిది. కులాంతర వివాహం చేసుకుంటే ఆ ప్రేమికులకి వచ్చే కష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నాను. దీర్ఘ సుమంగళి భవ రాజశేఖర్ గారిది. భార్యాభర్తల సంసార జీవితం ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో నేను తెలుసుకున్నాను. బాబా రజనీకాంత్ గారిది. ఒక యోగి సాధనలో సిద్ధులు వచ్చినప్పుడు వాటిని తన స్వార్థానికి ఉపయోగించకుండా లోక కళ్యాణార్థం ఎలా ఉపయోగించాలో, సిద్ధులు వచ్చినా కూడా అహం లేకుండా తన సహజ స్థితిలో ఎలా ఉండాలో, హిమాలయ గురువులు ఎలా, ఎక్కడ, ఏ రూపంలో ఉంటారో తెలుసుకున్నాను. అరుణాచలం రజనీకాంత్ గారిది. విపరీతమైన ధనకాంక్ష కలిగి ఉంటే అధిక ధనం వస్తే వచ్చే కష్టనష్టాలు ఏమిటో, ఎలా ఉంటాయో తెలుసుకున్నాను. ముత్తు రజనీకాంత్ గారిది. యజమాని అయిన సేవకుడు ఎలా ఉంటాడు, వివిధ రకాల వ్యామోహంలో పడి వైరాగ్యం చెందిన వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసుకున్నాను. మాతృదేవోభవ ఒక తల్లి ప్రేమబంధం, దాని విలువ ఏంటో తెలుసుకున్నాను.
దశావతారం కమల్ హాసన్ గారిది. ఒక వ్యక్తి ఏ విధంగా పది అవతారాలు ఎత్తితే ఎలా ఉంటుందో, ఈ సృష్టిలో ఏకైక ఆత్మ కూడా అలాగే వివిధ దైవ జీవ స్వరూపాలలో విశ్వాత్మగా ఉండి జీవాత్మగా ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే నేను చూసిన సుమారుగా రెండు వందల సినిమాలు పైగా రాయాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని ఆపివేయడం జరుగుతుంది. ఇక పుస్తకాల విషయానికి వస్తే జయం మల్లాది వెంకటకృష్ణమూర్తి గారిది. యోగ సాధకుడు అంటే ఎవరు, ఎలా సాధన చేయాలి, సాధన చేస్తే వచ్చే సిద్ధులు, స్థితులు, పరిస్థితులు చదివి నేను కూడా ఎలాగైనా యోగిగా మారాలని నిశ్చయించుకున్నాను. దీని ఫలితమే ప్రస్తుతం మేము జ్ఞానయోగిగా మౌనంగా మారడం జరిగింది. పురాణ పురుష శ్యామలాహిరి. ఈయన సాధనా అనుభవాలు చదివిన తరువాత నాకు కలిగిన అనుభవాలు కూడా నిజమేనని నమ్మకం కలిగింది. ఆయనకి లాగానే నేను కూడా డైరీలో రాసుకోవడం మొదలుపెట్టినాను. ఈ డైరీల ఫలితమే యోగ దర్శనం గ్రంథం, కపాల మోక్షం గ్రంథం రాయటం జరిగింది. నీ సహజ స్థితిలో నువ్వు ఉండు రమణ మహర్షి. సాధనలో ఉన్నప్పుడు సాధకునికి వచ్చే సాధనా సందేహాలు, సాధనా స్థితి అనుభవాలు, మౌన బ్రహ్మ స్థితి పొందిన వారి అనుభవాలు చదువుతున్నప్పుడు మేం కూడా ఇలాంటి పరిస్థితి ఎలాగైనా ఎప్పుడైనా పొందాలని నిశ్చయించుకోవడం జరిగింది. కొన్ని సంవత్సరాలకి దానిని పొందటము జరిగింది. గీతా మకరందం విద్యా ప్రకాశానందగిరి. ఈ గ్రంథం చదివితే పద్దెనిమిది రకాల యోగాల స్థితులు ఎలా ఉంటాయో తెలుస్తుంది. ఋభుగీత రమణ మహర్షి. బ్రహ్మ తదాకార స్థితి ఎలా ఉంటుందో తెలిసింది. నిజ సమాధి స్థితి పొందిన వారి స్థితి ఎలా ఉంటుందో తెలిసింది. దత్తగురువుల చరిత్ర దత్తస్వామి, శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి, మాణిక్యప్రభు, అక్కల్ కోటస్వామి, షిరిడి సాయిబాబా, తాజుద్దీన్ బాబా మహారాజ్, ధునీవాలా బాబాజీ, టెంబే స్వామి, శ్రీ త్రైలింగ స్వామి ఇలా వీరి చరిత్రలు చదవటం వల్లే నిజ గురువులు అంటే ఎవరు, ఎలా ఉంటారు, ఎలా ఉండాలో తెలిసింది. నేను కూడా ఎప్పటికైనా ఇలాంటి స్థాయికి చేరుకోవాలని అనుకున్నాను. పరమ గురువుగా మారిపోయాను. సాధన అంటే ఏంటో తెలియని నా చేత సరికొత్త సాధనా విధానం పవనానంద నవబ్రహ్మ యోగం, శూన్యబ్రహ్మ యోగ సిద్ధాంతం, విధి విధానం, జ్ఞాన అనుభవ అనుభూతులు తెలుసుకొని రచన చేయడం జరిగింది. అధినేత రమేష్ చంద్ర మహర్షి. ఒక వ్యక్తి ఎలా కాలంలోని అన్ని డైమెన్షన్స్కి వెళ్ళవచ్చునో దీనిని చదివిన తర్వాత తెలిసింది. అప్పుడు దీనిని చదువుతున్నప్పుడు ఒక కథలా తోచినా ఇప్పుడు అది కథ కాదని, నిజమేనని నా సాధనలో కాలచక్ర స్థితి వచ్చినప్పుడు నలభై ఆరు డైమెన్షన్స్లో పద్నాలుగు డైమెన్షన్స్కి వెళ్ళినప్పుడు మాకు తెలిసింది. యోగుల చరిత్ర శ్రీ రామకృష్ణ, శారదాదేవి, వివేకానంద, భక్త తుకారాం, నామదేవుడు, జ్ఞానదేవుడు, నిత్యానంద బాబా, గుజరాత్, శ్రీ చంద్రశేఖర సరస్వతి యోగులు, ఒక యోగి ఆత్మకథ ఇలా ఎందరినో జీవిత చరిత్రలు చదవటం జరిగింది. ఉత్తేజం పొందటం జరిగింది. ఎలాగైనా యోగిగా కావాలని నిశ్చయించుకోవడం, యోగి కావాలని యోగం ఉంటే అవ్వక తప్పదు కదా.
తాంత్రిక ప్రపంచం శ్రీ సిద్ధేశ్వర స్వామి. ఇందులో వామాచార, దక్షిణాచార విధి విధానాలు, వివిధ తాంత్రిక విధానాలు ఎలా ఉంటాయి, చేస్తే ఎలాంటి పరిస్థితులు కలుగుతాయో తెలుసుకున్నాను. చేసి ఇబ్బందులు పడ్డాను. మంత్ర పుస్తకాలు శ్రీ లలితాదేవి సహస్రనామాలు భావాలు తెలుసుకొని సాధన అంటే ఏంటి, దాని స్థితులు పరిస్థితులు, షట్చక్రాలు అంటే ఏంటి, దాని స్థితులు అవేమిటో తెలుసుకొని అవి బలహీనపడితే ఏమేమి నైవేద్యాలు తినాలి, మణిద్వీప వర్ణన తెలుసుకున్నాను. మా సాధనలో ఇవి అన్నీ కూడా అక్షర సత్యమని తెలుసుకోవడం జరిగింది. అలాగే దేవి ఖడ్గమాల స్తోత్రం ఎలా సాధకుడు ఉండాలో తెలుసుకున్నాను. అర్గలా స్తోత్రం ద్వారా మన హృదయంలోనికి మాయలు, మర్మాలు, కోరికలు, బంధాలు రాకుండా ఎలా నిరో నిరోధించుకోవాలో తెలుసుకున్నాను. నిత్య గాయత్రి మంత్రం అనుష్ఠానం వలన వచ్చే స్థితులు, సిద్ధులు, శక్తులు, ఇరవై నాలుగు అస్త్రాలు, ఇరవై నాలుగు దేవతల శక్తులు, ఇరవై నాలుగు గురువుల అనుగ్రహం గురించి తెలుసుకోవడం జరిగింది. ఇలా నేను చదివిన పుస్తకాల గురించి నాలుగు వందల డెబ్బై ఏడుకు పైగా చెప్పవలసి ఉంటుంది. అందువలన కొంతమేర వీటిని గురించి చెప్పడం జరిగింది. యోగ సాధనకి ఉపయోగపడే పుస్తకాల జాబితా ఉపయుక్త గ్రంథాలు పేరుతో ఇవ్వటం జరిగింది. వాటిని చూడండి, చదవండి, స్ఫూర్తి పొందండి, ఏదో ఒకటి సాధించండి. అప్పుడే ఆ పుస్తకాలు రచించిన మాలాంటి గ్రంథకర్తలకి ఉత్సాహం కలుగుతుంది. మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుని కొత్త గ్రంథాలు రాసే అవకాశం కలుగుతుంది. తద్వారా కొత్త విషయాలు తెలుసుకునే అవకాశాలు మీకు కలుగుతాయి. పుస్తకాలు చదవండి, జ్ఞానం పెంచుకోండి. ఆధ్యాత్మికమైన, సాంఘికమైన, నవలైన ఏదో ఒక దానిని చదవటం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా అందులో మీకు తెలియని ఏదో ఒక విషయం ఉంటుంది. దానిని తెలుసుకోండి, జ్ఞానస్ఫూర్తి పొందండి. ఇప్పుడు మన జిజ్ఞాసి పారిపోయినాడని, అదే తన నిజ గురువు కోసం వెళ్ళిపోయినాడని ఈపాటికే తెలుసుకున్నారు కదా. ఆరు నెలల తర్వాత తన తల్లి కోరిక మేర కాశీ నుండి ఇంటికి తిరిగి వచ్చినాడు. నాతో మాట్లాడడానికి వచ్చినాడు. వాణ్ణి చూస్తే బాధ వేసింది. దర్జాగా సూటు బూటులో ఉండవలసిన వాడు చిరిగిపోయిన కాషాయ వస్త్రంతో, చాలా ఒత్తుగా పెరిగిన గడ్డంతో, చింపిరి జుట్టుతో, బాగా పీక్కుపోయిన ముఖంతో, కానీ కళ్ళలో ఏదో తెలియని ఒక విధమైన సమ్మోహన శక్తితో నాకు ఎదురుపడినాడు. మాటలలో నిదానం, చూపులలో ప్రశాంతత, నిర్మల మనస్సుతో, ఆవేశం అహం లేని స్థితిలో తన అనుభవాలు నాతో పంచుకోవడం ఆరంభించినారు. మరి మీరు కూడా వినాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా.